నా పేరు మంత్రి నరసింహయ్య, తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. గత 15-20 సంవత్సరాల నుండి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో 15th ఆగస్టుకు 26 జనవరికి కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్నటువంటి వారికి ప్రోత్సాహకరంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ప్రతి సంవత్సరం. కానీ దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి ఈ ఆసుపత్రిలో అనేక విభాగాల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులకు ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా అవార్డు రాకపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధ విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా వీళ్ళు రాత్రనక పగలనక అనేక విభాగాల్లో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా అనేక క్యాంపులు నిర్వహిస్తే కూడా అక్కడ క్రమం తప్పకుండా వీళ్ళు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏదైతే విధులు నిర్వహిస్తూ ఉన్నారో ఆ విధులకు గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులకు ఉన్నది. అదేవిధంగా ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు కూడా గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఐఎన్టీయూసీ ఇక్కడ మాకు అన్యాయం జరుగుతూ ఉన్నదో అని చెప్తా ఉన్నదో దాన్ని మేము తీవ్రంగా వరకు మద్దతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళ పక్షాన తెలంగాణ మాలమహానాడుగా పోరాడతాం. ఖచ్చితంగా ఇల్లు దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి జనరల్ ఆసుపత్రి ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటికీ కొంతమంది ప్రోద్బలంతోనే వారి వారికి ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళకే మళ్ళీ అవార్డులు ఇవ్వడం అనేది, మళ్ళీ మళ్ళీ ఇచ్చిన వాళ్ళకి అవార్డులు ఇవ్వడం అనేది సరైన పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నటువంటి ఉద్యోగులను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఏదైతే నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా అవార్డులు ఇచ్చి వాళ్ళని మరింత ప్రోత్సాహం చేసి మరింత ప్రజాసేవల్లో వాళ్ళని ప్రోద్బలం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు ఉన్నది. కాబట్టి వెంటనే సూపరింటెండెంట్ గారు, ఏడీ గారు, అదేవిధంగా ఆర్ఎంఓలు అందరూ కూడా ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ పరిశీలించాలని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే 15 స్వతంత్ర దినోత్సవాన్ని ఖచ్చితంగా ఎవరైతే అన్యాయం జరుగుతూ ఉన్నదో వాళ్ళ పక్షాన ఖచ్చితంగా మరోసారి ఆలోచన చేసి కలెక్టర్ ద్వారా మళ్ళీ ఆ పేర్లని పునఃపరిశీలించి ఖచ్చితంగా ఎవరెవరికి అన్యాయం జరిగిందో వాళ్ళ పేర్లను పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని వెంటనే సూపరింటెండెంట్ గారు పునఃపరిశీలించాలని కోరుతా ఉన్నాం.